Book of Genesis, chapter twenty-one, verse twenty-two.
నేటి ధ్యానము నిమిత్తమై ఆ యొక్క వచనము ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనం నుంచి తీయబడింది.
God is with thee in all that thou doest.
నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడు అయిన్నాడు.
As we think about Abraham's life,
Abraham జీవితం గురించి మనము ధ్యానించినప్పుడు
we realize that he was a fairly ordinary man.
మనం ఏం గుర్తిస్తామంటే తాను చాలా సాదా మనిషి, సమానుడు.
సామాన్యుడు. And he was a man of extraordinary faith and obedience to God.
కానీ అసమానమైన విశ్వాసము కలిగి దేవునికి విధేయత కలిగిన వ్యక్తి.
God used him for the blessing of the nations.
ఆ యొక్క దేశముల ఆశీర్వదింపబడుట కొరకై దేవుడు ఆయనని వాడుకున్నాడు.
God blessed the whole world through Abraham's seed.
Abraham యొక్క సంతతి ద్వారా దేవుడు లోకమంతటినీ కూడా ఆశీర్వదించినాడు.
Who is Abraham's seed?
Abraham సంతతి అంటే ఎవరు?
Lord Jesus Christ. Yeah, Matthew one one says it.
యేసుక్రీస్తు ప్రభువు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో చూస్తాం మనము.
Lord Jesus Christ, the son of David, the son of Abraham.
యేసుక్రీస్తు ప్రభువు దావీదు కుమారుడు, అబ్రహాము కుమారుడు.
And Abraham's life is like a library.
Abraham జీవితము ఒక ఆ, గ్రంథాలయం వంటిది.
గ్రంథాలయం. The, the lessons we can learn from his life are countless.
ఆయన యొక్క జీవితం నుంచి నేర్చుకోగలిగిన పాఠాలు అవి లెక్కకు మించినవి.
Innumerable spiritual principles can be learned.
ఆత్మీయమైన నియమాలు ఎన్నో లెక్కకు మించిన నియమాలు మనం నేర్చుకోవచ్చు.
Yeah, principles of faith,
విశ్వాసముకు సంబంధించిన నియమాలు, విధేయతకు సంబంధించిన నియమాలు, ఒక ప్రత్యేకతకు సంబంధించిన నియమాలు, ఆరాధనకు సంబంధించిన నియమాలు, బలి అర్పణకు సంబంధించిన నియమాలు,
principles of obedience, principles of separation, principles of worship, principles of sacrifice, principles as to how to be blessed by God.
దేవుని ద్వారా ఏ విధంగా ఆశీర్వదింపబడవచ్చు అనే విషయానికి సంబంధించిన నియమాలు.
L- like this, many principles we can learn from the life of Abraham.
ఈ విధంగా అబ్రహాము జీవితం నుంచి ఎన్నో నియమాలు మనం నేర్చుకోవచ్చు.
In the verse for our meditation today,
ఈ దినపు ధ్యానము నిమిత్తమైన వచనము చూస్తే
we can see Abimelech, the king of Gerar,
అక్కడ అబీమెలెకు, గెరారు రాజైన అబీమెలెకు,
and also his chief captain Phicol talking to Abraham.
అదేవిధంగా అతని సైనా సైన్యాధిపతి అయిన ఫీకోలు అబ్రహాముతో మాట్లాడుట మనం చూస్తాము.
This is not the first time they met.
ఇది వారు కలి కలవటం మొదటి సం- సందర్భం కాదు.
When you go through the preceding chapter twenty,
మీరు మీరు ముందున్న ఇరవయో అధ్యాయం మీరు చదివితే
this Abimelech, king of Gerar, has already interacted with Abraham in the matter concerning Sarah, his wife.
తన భార్య అయిన సారా విషయంలో అబ్రహాముతో ఇ- ఇప్పటివరకే ఈ అబీమెలెకు మాట్లాడినట్టు సం- సంభాషించినట్టు మనం చూస్తాము.
Due to the fear of Abimelech,
అబీమెలెకు యొక్క భయము కారణం చేత
Abraham told that Sarah was his sister.
Abraham సారా తన సహోదరి అని తను చెప్పినాడు.
Then Abimelech took Sarah into his uh, harem.
ఆ- ఆ చూసుకున్నట్లయితే అప్పుడు అబీమెలెకు సారా అని తన యొక్క ఆ, ఇంట్లో తీసుకున్నాడు.
And however, God came to him in a dream and called him a dead man for taking a prophet's wife.
కానీ చూసుకున్నట్లయితే దేవుడు ఆ యొక్క అబీమెలెకు యొక్క ఆ, కల కలలో వచ్చి, నువ్వు చచ్చిన వాడవు, ఒక ప్రవక్త యొక్క భార్యను నువ్వు ఈ విధంగా తీసుకున్నావని చచ్చిన వాడవు అని చెప్పుట ద్వారా ఆయన ఆ- ఆయనకి ఆ యొక్క ఆ, వర్తమానం తెలిసింది.
And also he told him better to return her.
అప్పుడు దేవుడు ఏం చెప్పినాడంటే, నువ్వు తిరిగి ఆమెని ఆ, అబ్రహాముకు ఆ, ఇచ్చేసేయ్ అని చెప్పినాడు.
Thus Abimelech returned Sarah to Abraham.
అందుకనే అబీమెలెకు సారాను అబ్- అబ్రహాముకు తిరిగి ఆ, పంపించి వేసినాడు.
Now in chapter twenty-one,
ఇప్పుడు ఇరవై ఒకటో అధ్యాయానికి వస్తే,
Abimelech pays a visit to Abraham, acknowledging that God was with him and prospered uh, a peace pact.
ఇక్కడ చూసుకున్నట్లయితే అబ్రహామును అబీమెలెకు సందర్శించి దేవుడు అబ్రహాముతో ఉన్నాడని గుర్తించి అదేవిధంగా అబ్రహాముతో ఒక సమాధాన ఒం- ఒంబ- ఒడంబడిక చేసుకున్నట్టు మనం చూస్తాము.
Here we see the protection and provision of God to a faithful follower of him.
ఇక్కడ మనము ఒక వ్యక్తి విశ్వాసముగా దేవుని వెంబడించే వ్యక్తి పట్ల దేవుని యొక్క భద్రత, దేవుని యొక్క ఆ యొక్క ఆశీర్వాదం మనం చూస్తాము.
The people of the land could not take the wife of Abraham,
అక్కడ ఉన్న ప్రజలు, ఆ దేశంలో ఉన్న ప్రజలు అబ్రహాము యొక్క భార్యను వారు తీసుకోలేకపోయినారు.
not even the well of Abraham.
Abraham యొక్క బావి కూడా వారు తీసుకోలేకపోయినారు.
Others observed Abraham, including King Abimelech.
ఇతరులు అబ్రహామును ఈ విధంగా వారు గుర్తిస్తున్నారు. అభి రాజైన గమనించిన రాజైన అబీమెలెకు కూడా చూస్తున్నాడు.
గమనించారు. And when we walk with God, it will be evident to others.
మనము దేవునితో నడిచినప్పుడు ఇతరులకు అది కనబడుతుంది.
And though Abraham was surrounded by pagans who scrupulously murder people
Abraham చుట్టూ చూసుకున్నట్లయితే అన్యులున్నారు. వారు ఏ- ఏ కారణము లేకుండా కూడా మనుషులని హతమార్చేవారు.
and they will plunder their wealth,
వారి యొక్క ఆ ధనాన్ని వారు దొంగిలించేవారు.
Abraham could live securely because of God's faithful protection.
కానీ అబ్రహాము చూసినట్లయితే ఎంతో సురక్షితంగా దేవుని యొక్క ఆ భద్రత కింద తను జీవించగలిగినాడు.
Abraham had no personal plans or schemes for his self protection.
తన యొక్క స్వంత రక్షణ కొరకై అబ్రహాము దగ్గర ఎటువంటి ఒక ప్రణాళిక కానీ ఒక ఆ, వి- విషయం ఏమీ లేదు.
So, this truth encourages us.
ఈ యొక్క సత్యము మనని ప్రోత్సహిస్తుంది.
God providentially protects his children.
దేవుడు తన యొక్క ప్రజలను, తన యొక్క పిల్లలను తన యొక్క రక్షణ భద్రత అనుగ్రహిస్తాడు అని.
All our days are recorded in detail in God's book.
దేవుని యొక్క గ్రంథములో మన దినాలు మొత్తము కూడా చాలా ఆ, క్షుణ్ణంగా ప్ర- ప్ర- పరి- ప్రతి విషయము కూడా లిఖించబడింది.
God wrote in, uh, uh, in Psalm one thirty-nine, David wrote,
కీర్త- day- దావీదు రాజు కీర్తనలో నూట ముప్పై తొమ్మిదిలో ఈ విధంగా అంటున్నాడు.
and verse sixteen, all our days are written in God's book before we were ever born.
పదహారవ వచనం చూస్తే, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒక్కటైనను కాక మునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను.
We are secure.
మనము సురక్షితముగా ఉన్నాము.
ఉండగలం.
ఉండగలము.
And I can testify about this truth from my own life.
నా స్వంత జీవితం నుంచి కూడా ఈ సత్యాన్ని నేను రుజువుపరచగలను.
When I was working for government,
నేను ఆ యొక్క సర్కారు కొరకై ప- పనిచేస్తున్నప్పుడు, ప్రభుత్వంలో పనిచేస్తున్నప్పుడు
ప్రభుత్వంలో, I was regularly facing many problems,
నేను ఎడతెగక చాలా కష్టాలు నేను ఆ, చూసేవాడిని, సమస్యలు ఆ, ఎదుర్కొనేవాడిని.
సమస్యలు. Many officers and colleagues tried their level best to spoil my career,
ఎన్నో అధికారులు, ఎన్నో నాతో సహపాఠి ఆ, పనిచేసే వారు నన్ను నా యొక్క ఆ, భవిష్యత్తును పాడు చేయాలని ఎన్నోసార్లు ప్రయత్నించినారు.
భవిష్యత్, because I was not compromising with their worldly plans and schemes.
ఎందుకంటే వారి లోక సంబంధమైన ప్రణాళికలు, ఆ ఉద్దేశాలతో నేను రాజీ పడట్లేదు కాబట్టి.
Undoubtedly, I spent sleepless nights,
ఆ, నిజముగా చూసుకున్నట్లయితే నేను ర- నిద్రలేని రాత్రులు నేను గడిచినాయి నా జీవితంలో, కేవలం దేవునికి ప్రార్థించటం మాత్రమే.
only praying to God. But today I can testify that God protected me from all their cunning devices.
కానీ ఇది నా నేను సాక్ష్యమేయగలను, వారి యొక్క ఆ కుయుక్తికరమైన ఆ యొక్క ప్రణాళికల నుంచి దేవుడు నన్ను రక్షించినాడు.
They could not spoil my career.
నా యొక్క ఆ భవిష్యత్తును వారు పాడు చేయలేకపోయినారు.
And joyfully I can say they could not even stop my promotions, పదోన్నతి.
నేను సంతోషంగా చెప్పగలను, నా పదోన్నతిని వారు ఆపలేకపోయినారు.
This is what I mentioned earlier.
ఇదే నేను ముందు మీకు చెప్పినాను.
In the case of Abraham, they could not touch his wife, not even his well.
Abraham జీవితంలో చూసుకున్నట్లయితే వారు అబ్రహాము భార్యని ముట్టుకోలేకపోయినారు, ఆ అబ్రహాము యొక్క బావిని కూడా వారు ముట్టుకోలేకపోయినారు.
So, dear brothers and sisters, are you going through such threats because of your faith in the Lord?
అందుకనే ప్రియ సహోదరి సహోదరులారా, దేవునిలో మీకున్న విశ్వాసము కారణం చేత అటువంటి బెదిరింపులు మీరు ఎదుర్కొంటున్నారా?
Don't worry.
మీరు భ- భయపడకండి.
Enemies can do nothing.
ఆ శత్రువు ఏమీ చేయలేడు.
The God of Abraham is our God.
Abraham దేవుడు నీ దేవుడు, నా దేవుడు.
He has not changed.
ఆయన మార్పు చెందలేదు.
Be faithful to him.
ఆయనకి విశ్వాసముగా ఉండు.
The enemies observed the life of Abraham and came for a peace pact.
ఆ యొక్క శత్రువులు అబ్రహాము జీవితాన్ని గమనించి ఒక సమాధాన ఒప్పందానికి చేసుకుందామని వారు వచ్చినారు.
We know that every second of our life is under the watchful care of our Heavenly Father.
మనకు తెలుసు, మన జీవితము యొక్క ప్రతి క్షణము కూడా మన పరలోకపు తండ్రి యొక్క పట్టింపు, ఆయన యొక్క ఆ, కాపల ఆ, కనుదృష్టి కింద ఉంది.
కనుదృష్టి. And Psalmist writes in Psalm thirty-three,
కీర్తనకారుడు కీర్తనలు ముప్పై మూడులో ఈ విధంగా అంటున్నాడు.
in verse nineteen, Behold, the eye of the Lord is upon them that fear him, upon them that hope in his mercy, to deliver their soul from death and keep them alive in famine.
పంతొమ్మిది వచనం మనం చూస్తే,
eighteen and nineteen.
యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచున్నది. వారి ప్రాణమును మరణము నుండి తప్పించుకొనుటకును కరువులో వారిని సజీవులునుగా కాపాడుటకును. పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూస్తాం మనము.
Now, after the weaning of Isaac,
ఇప్పుడు I- I- ఆ ఇస్సాకు ఆ, పాలు విడిచిన తర్వాత,
పాలు విడిచిన. Now after Hagar and Ishmael were sent out,
ఇప్పుడు హాగరు ఇంకా ఇష్మాయేలు పంపబడిన తర్వాత
Abimelech and Phicol came to Abraham.
అబిమేలెకు అదేవిధంగా ఫీకోలు అబ్రహాము దగ్గరికి వచ్చినారు.
Abimelech was fully aware of the large size of Abraham's camp.
అబిమేలెకుకు అబ్రహాము యొక్క ఆ గుడారం యొక్క చాలా పెద్ద విస్తారమైన గుడారం అని తన తెలి తనకు తెలుసు.
Oh, so much livestock is there, wealth is there.
ఎంతో ధనము, పశువులు, ఎంతో చాలా మంది ఉన్నారు.
Now he had heard that a son was born to him who is going to become the inheritor.
తనకేం తెలిసిందంటే ఒక కుమారుడు అబ్రహాముకు జన్మించినాడు, ఆ యొక్క స్వాస్థ్యము పొందే కుమారుడు జన్మించినాడని తెలిసిన తెలిసినది.
Also, the news of Abraham defeating four kings in Genesis fourteen was not a secret.
అదే కాకుండా అంతేకాకుండా ఆదికాండం పద్నాలుగో అధ్యాయంలో ఏ విధంగా అబ్రహాము నాలుగు రాజులపై విజయాన్ని పొందినాడు, అదే రహస్యం కాదు, అందరికీ తెలుసు ఆ విషయము.
It was known to all. Above all, Abimelech saw that the Lord was with Abraham.
అన్నిటికన్నా అబిమేలెకు దేవుడు అబ్రహాముతో ఉన్నాడని గుర్తించినాడు.
Now Abimelech came to him on a friendly and submissive terms.
ఇప్పుడు అబిమేలెకు అబ్రహాము దగ్గరికి ఒక స్నేహితుడిగా ఒప్పందం చేసుకోవడానికి వచ్చినాడు.
He was giving a guarantee of safety through an oath.
ఒక ఒప్పందము ద్వారా తనకి సురక్షితముగా ఉంటావు అనే మాట తను చెప్పాలనుకున్నాడు.
Thus they made a covenant at Beersheba.
ఆ బెర్షిబా అనే ఒక స్థా ప్రదేశంలో వారు ఒక నిబంధనను వారు చేసుకున్నారు.
Beersheba means well of oath.
ఆ బెర్షిబా అనే మాటకి అర్థం ఏంటంటే ఆ యొక్క ప్రమాణపు బావి.
Pramana Bavi. Dear brothers and sisters, what can we learn from today's meditation?
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినపు ధ్యానము నుంచి మనం ఏం నేర్చుకోగలము?
We must give utmost importance to our walk with God in our lives.
మన జీవితాల్లో దేవునితో మన యొక్క నడక కొరకు చాలా ప్రా ప్రాముఖ్యత మనం ఇవ్వాలి.
The world around us are closely observing you and me.
మన చుట్టూ ఉన్న ఆ లోకము మనని చాలా శ్రద్ధగా గమనిస్తున్నారు.
When we do like that, God in His own way, He will protect us and our ways.
ఎప్పుడైతే మనము ఆ విధంగా జీవిస్తామో దేవుడు తన సొంత మార్గములో, తన విధానములో మన యొక్క నడకని తను రక్షిస్తాడు.
He will protect us and ours, that is our properties.
మనని సురక్షితంగా ఉంచుతాడు. అదేవిధంగా మన యొక్క ఆస్తి పాస్తులు అన్నింటినీ కూడా భద్రపరుస్తాడు.
He will provide what all we need.
మనకి అవసరమైన విషయాలన్నీ సరఫరా చేస్తాడు.
Not only walking with God,
దేవునితో నడువుట మాత్రమే కాదు,
another truth we learn is,
ఇంకొక సత్యం మనం ఏం నేర్చుకుంటామంటే,
like Abraham, we must have a small desire and willingness to pursue peace.
Abraham వలె మనలో కూడా ఒక చిన్న ఆశ, ఒక ఇష్ట ఇష్టం ఉండాలి. ఏంటంటే సమాధానాన్ని కోరాలి.
We must be peacemakers and peace promoters always.
మన జీవితంలో మనం ఎప్పుడు కూడా సమాధానము కోరేవారిగా, సమాధానాన్ని ఎక్కువగా చాటి చెప్పేవారిగా మనం ఉండాలి.
చాటి చెప్పేవారు. Let us live in peace with all.
అందరితో కూడా సమాధానములో మనం జీవించుదాం గాక.
Of course, not at the cost of truth or honesty.
కానీ చూసుకున్నట్లయితే ఆ యొక్క సత్యము, యథార్థతను విడిచిపెట్టి సమాధానము కొరకే మనం పోకూడదు. కానీ
Let us maintain the God-honoring peace with all.
దేవునికి ఆ యొక్క మహిమను అనుగ్రహించే ఆ సమాధానము అందరితో కూడా మనము కలిగి ఉండాలి.
May God help us to walk with Him daily by maintaining peace with others.
మనము కూడా ప్రతి దినము దేవుని ఆ, అందరితో సమాధానము కలిగి దేవునికి ఆ యొక్క మహిమ తెచ్చే విధానముగా దేవుడు మాకు సాయం చేయను గాక.
So walking with God daily is important.
ప్రతి దినము దేవునితో నడుచుట చాలా ప్రాముఖ్యము.
Maintaining peace with others also is important.
ఇతరులతో సమాధానము కలిగి ఉండుట కూడా ప్రాముఖ్యము.
Then what a protection we get.
అప్పుడు ఎటువంటి భద్రత మనం అనుభవించగలము?
God will be our protector.
దేవుడే మన భద్రత అయి ఉంటాడు.
The enemies cannot touch you or yours.
ఆ యొక్క శత్రువు నిన్ను, నీకు కలిగిన దానిని దేనికి కూడా తాకలేడు.
Oh, what a, you will be a great testimony.
నువ్వు గొప్ప సాక్షిగా నువ్వు జీవించవచ్చు.
May God help you and me to be like that.
దేవుడు నీకు నాకు ఆ విధంగా జీవించినట్లు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.